మీకు అండగా ఉంటా, ఐ శాశ్వత పరిష్కారం చూపిస్తా, ఎమ్మెల్యే యెన్నం శాశ్వత పరిష్కారం చూపిస్తా అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. క్రిస్టియన్ పల్లిలోని సర్వే నెంబర్ ఐదు వందల ఇరవై మూడులో తాత్కాలిక నిర్మాణాలు చేసుకుని నివాసం ఉంటున్న పలువురు బాధితులు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యేని కలిశారు. తెలిసో తెలియకో దళారులను నమ్మి మోసపోయామని ఎమ్మెల్యేకి చెప్పారు. మాకు ఎలాంటి అధికారిక పట్టాలు లేకున్నా ఇతరుల మాటలు నమ్మి ప్రభుత్వ భూములో ఎలాంటి అనుమతులు లేకుండా తాత్కాలిక నిర్మాణాలు చేసుకున్నామని చెప్పారు. అందుకు గత రెండు రోజుల క్రితం ప్రభుత్వ అధికారులు మా నివాసాలను నేలమట్టం చేశారని ఎమ్మెల్యేకి విన్నవించారు. స్పందించిన ఎమ్మెల్యే కొంతమంది దుర్మార్గులు మిమ్మల్ని మోసం చేశారని తెలిపారు. ప్రభుత్వ భూములను ఆక్రమించి లక్షల్లో డబ్బులు దండుకుని మిమ్మల్ని మోసం చేశారని ఆరోపించారు. వారిలాగా కాకుండా నేను మీకు న్యాయం చేస్తానన్నారు. మీకు అండగా ఉంటానని, భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటానని హామీ ఇచ్చారు. మీరు మండల తహసీల్దార్ కార్యాలయంలో మీ వివరాలు, ఆధార్ కార్డును అందజేయాలని సూచించారు. ప్రభుత్వం ఇచ్చే ఇందిరమ్మ ఇండ్లు పథకాలలో మీకు ప్రాధాన్యత ఇప్పిస్తానని ఆయన హామీ ఇచ్చారు. అల్మాస్ ఫంక్షన్ హాలులో పునరావాస కేంద్రం ఏర్పాటు చేస్తూ వారికి కావాల్సిన భోజనం, దుప్పట్లు తదితర అవసరాలు ఏర్పాట్లు చేశారు.
నేను తెలియక కట్టుకున్నా, నేను మోసపోయినా, నాకు పట్టా ఒరిజినల్ పట్టా ఇవ్వండి, నేను బీదదాన్ని అంటది.
నేను నష్టపోయినా అని కూడా రాయండి.
నష్టపోయినా రాస్తుంది కదా. నువ్వేం రాస్తావు? నీ నీ బాధ ఏంది? నీ నీది రాస్తావు. అట్లా వాళ్ళ కేటగిరీ అది అయిపోతుంది కదా. మోసం పట్టాలు లేక ఇల్లు కట్టుకున్న వాళ్ళు, పట్టాలు ఉండి ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉంది కానీ అది డూప్లికేటా ఒరిజినల్?
మళ్ళీ ఏం రారు, మళ్ళీ ఏం రారు.
మీరు ఆడికి పోతే మీ మీద కేసు అయితే ఆడికి పోకండి, ఇప్పుడు పోకండి, సామాన్ తెచ్చుకోవాలి,
ఆడికి పోకండి, కష్టం అయినాక పోండి నిమ్మలంగా.
ఇడిచిపెట్టు.
లేదు సార్, ఆడ కన్స్ట్రక్షన్ ఏం చేయనీయం సార్, కన్స్ట్రక్షన్ ఏం చేయనీయం.
అన్నా పేరేం పేరన్నా? రామాంజనేయులు. మీరు మళ్ళీ ఆడికి పోయినారు అనుకో, రేపు మళ్ళీ టెంట్లో వచ్చి అన్న వచ్చే వదిన వచ్చే బామార్ది వచ్చే అని దందాలు చేస్తే మొన్నటిదాకా మీకు పట్ట సర్టిఫికేట్ అమ్ముకున్నాడు, ఇలా మీకు నాశనం పెట్టిండు.
మొదటిసారి కాదు కదమ్మా, వాళ్ళే గులగొట్టారు కదా, మరి అప్పుడు పరిష్కారం చేయాలి కదా, ఎందుకు చేయలే?
అర్థమైందా? అంత విలువ లేదా మీకు? మాకు మళ్ళీ ఆడికి పోతే మీకు కేసు అవుతుంది, మేము రానియం.
మరి ఎందుకు చేయలే?
ఇప్పుడు సార్ చెప్పినట్టు చెప్పిండా మీకు పరిష్కారం చేస్తామని? అప్పుడు
ఇప్పుడు మీకు పర్మనెంట్ పరిష్కారం దొరుకుతుంది, ఓపిక పట్టండి.
అందుకే మీరు ఇప్పుడు సార్ మాట మీద నమ్మకం ఉంది, చెప్పినట్టు విని ఆడికి పోకండి, ఇక్కడ ఉండండి. పొద్దుగాల ఎంఆర్ఓ గారు దరఖాస్తు చేయండి, మేము ఎంఆర్ఓ గారు లిస్టు తీసుకుంటాం, మీకు ఏం చేయాలో చేస్తాం. మళ్ళీ ఆడ పోయి గడబడి చేస్తాం, రోడ్డుకు కాంచేస్తామంటే మీరు మళ్ళా మళ్ళా ఇదే
భోజనం ఆడ పెడతారు.
అమ్మా కాదు కాదు, ఆడ కప్పోలకే జరాగండి, కప్పోలకే బట్టలు ఇప్పిస్తున్నాడు.
ఇది
తిననీకే ఉంది, ఆడ బాత్రూమ్లు ఉన్నాయి. ఫంక్షన్ హాల్ అంటే బాత్రూమ్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. పెట్టిన దాంట్లో దాంట్లో మీరు అందరం పోయి దాంట్లోనే వండుకోవచ్చు.
వదిలేసి
పోనీ అవి ఇడిచిపెట్టాలి మీరు అట్లా. నువ్వు ఊరికే ఇక చెప్పిందే చెప్పకూడదు. ఒక ఏర్పాటు చేయ చెప్పిండు, మాట్లాడి చెప్పే కదా. మన ఫంక్షన్ హాల్ కాడికి పోతే చాలు అంతే.
మళ్ళీ ఆడిపోతే మీకే ప్రాబ్లం నెక్స్ట్.
దా పండి పండమ్మా.